హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుంటారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న డీమార్ట్కి వెళ్ళాము, ఏమేమి తెచ్చాము అనేది, అంటే సరుకులకేం కాదు, దేవుడు వస్తువులు బయటికి వెళ్ళాము అనమాట. దేవుడికి సంబంధించినవి తెచ్చుకోవడానికి అది చూపిద్దామని చెప్పేసి అని వీడియో తీస్తున్నా చూడండి. ఫస్ట్ ఏంటంటే తేనె డబ్బాలు ఆఫర్లో ఉండే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి గిన్నెలు బొచ్చులు తోముకోవడానికి, ఇది వచ్చేసి బొద్దింకలకి, అందరికీ తెలిసే ఉంటుంది కదా. అయిపోయినాయి తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. కడ్డీలు అయ్యి ఎక్కువ పడుతుంటాయి ఫ్రెండ్స్ మాకు, ఎందుకంటే ఉదయం సాయంత్రం ఖచ్చితంగా పూజ చేసుకుంటాం కదా, ఒకేసారి తెచ్చుకుంటాం అనమాట. ట్యాప్ ఒకటి రెండు అట్లా కాకుండా ఉండండి, అన్ని బయట పెట్టి చూపిస్తాను ఏమేమి తెచ్చుకున్నాను. ఏమేమి తెచ్చుకున్నానంటే చెప్పాను కదా ఈ తేనె డబ్బా తెచ్చుకున్నానని. దీని మీద రేట్ వచ్చేసేమో 499 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. ఆఫర్ పెట్టాడు, ఎంత 195 రూపాయలు అనమాట. టైం కూడా అయిపోలేదు, ఇంకో సంవత్సరం ఉంది టైం, అందుకని చూసి రెండు తెచ్చుకున్నా. ఉదయాన్నే తేనె నీళ్ళు తాగుతాం కదా అందుకని చెప్పేసి అని. తర్వాత వచ్చేసి కడ్డీల ప్యాకెట్లు అయితే ఎక్కువ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ పొద్దుగూకులు వెళ్ళం కదా, ఎట్లే తెచ్చుకుంటాం ఒకేసారి, అయిపోయినప్పుడు మళ్ళీ తెచ్చుకుంటాం. ఎన్ని తెచ్చుకున్నా, 1 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 వారం వస్తుందేమో ఒక్కోటి అంతే. 18 తెచ్చుకున్నాము. తర్వాత వచ్చేసి తెలుసు కదా ధూపం, సాంబ్రాణి ధూపం, ఈ ఒక 5 పెట్టెలు తీసుకొచ్చి, అంతకుముందు 70 రూపాయలు ఉండేవి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఆఫర్ పెట్టాడు 52 రూపాయలే. తర్వాత మళ్ళీ పోయినప్పుడు తెచ్చుకోవచ్చులే అని చెప్పేసి అని ఒక 5 బాక్సులు అయితే తీసుకొచ్చాను. ఇంట్లో ఒక 4 ఉండేవి, అందుకని ఒక 5 బాక్సులు ఇది తీసుకొచ్చాను. ఎవరైనా కావాలనుకుంటే ఇప్పుడు ఆఫర్ పెట్టారు కాబట్టి ఎక్కువ తెచ్చుకోండి. ఇది వచ్చేసి ఏంటంటే ఎప్పట్లానే 2 ప్యాకెట్లు వచ్చేసి 76 రూపాయలు. మీకు తెలిసిందే కదా, ఇది కూడా ఎప్పుడు ఇది ఆఫర్ లేదు ఏం లేదు, ఇక బారుకి అంతేనమాట. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇవి తెచ్చుకున్నాము, ఈ ఆల్ అవుట్ రీఫిల్స్ ఉండేలే అని చెప్పేసి అని, మిషన్లు ఉండేలే ఇవి తెచ్చుకున్నాము. ఈ రేట్ ఎంత పడిందో ఫ్రెండ్స్ నాకు గుర్తులేదు. తర్వాత వచ్చేసి ఏంటంటే చాక్లెట్లు. నాకు అన్నం తినగానే ఏదో ఒకటి తీపి తినాలి అందుకని చెప్పేసి అని ఒంటీలు అని చెప్పేసి అని ఈ చాక్లెట్లు తెచ్చుకున్నాను. దీని కాస్ట్ కూడా ఎంత పడిందో తెలీదు, గుర్తులేదు. ఇవి అంటే మీకు తెలుసుగా, 4 ప్యాకెట్లు వచ్చేసి 50 రూపాయలు, 49 అనమాట, ఇంకా 50. ఇవి ఏంటంటే చూపించాను కదా ఇందాక, ఇదిగో ఈ బొచ్చులు తోముకోవడానికి, కానీ మళ్ళీ ఇవి కూడా సబ్బులు కూడా ఉంటాయి అని చెప్పేసి అని ఇవి కూడా తీసుకొచ్చుకున్నా. తర్వాత వచ్చేసి ఇంక మీకు తెలుసుగా చిన్న చిన్నవి, అది మా వారిది అనమాట, వాళ్ళకి సంబంధించిన. ఇది మీకు తెలుసుగా హార్పిట్టు. ఇది వచ్చేసి నేను పోయిన వీడియోలో కూడా చూపించాను కదా, బాగున్నాయి టేస్ట్ అని చెప్పేసి అని, బాగుండేలని మళ్ళీ ఇంకోటి మా వారు వేసారనమాట. నేను మర్చిపోయా దీని గురించి, మా ఆయన గుర్తుపెట్టుకుని అలా వేసాడు. తిన్నాను కదా దూడపోతాల మొన్న, అందుకని చెప్పేసి మళ్ళీ తింటదిలే చిన్న దూడపోత అని చెప్పేసి అని వేసాడనమాట. ఇవి చాలా బాగుండే ఫ్రెండ్స్, ఈ రీపుల్లాగా తినేవాళ్ళు అయితే తినొచ్చు, బాగానే ఉంది. దీని కాస్ట్ ఎంత పడిందంటే బిల్లులో ఉంటుంది, ఇక్కడ పడలేదన్నమాట, చూసి చదువుతాలే. ఇది ఫ్రెండ్స్ చిన్న చిన్నగానే మళ్ళీ వెళ్ళాలి కొన్ని సంబంధించినవి తెచ్చుకోవడానికి. వెళ్ళినప్పుడు మళ్ళీ అసలు ఏం తెచ్చుకున్నాను ఏంటనేది ఈసారి మొన్న వెళ్ళాను కానీ డీమార్ట్లో వీడియో పొద్దుగుకి వెళ్ళాము, అందుకని వీడియో తీయటానికి అయితే కుదరలేదు, అందుకని చెప్పేసి అని రేపు వెళ్ళినప్పుడైతే మళ్ళీ ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను మీకు, సరేనా. ఇంకొచ్చేసి ఇవి ఇంతవరకు తెచ్చుకున్నాను అనమాట. ఇవే అయినాయి 3000 దాకా. మనం అక్కడ పోయామంటే మనకు నచ్చిన లట్లటా వేసుకుంటాం కదా, మనకు అవసరమైనవి వేసుకోవాలి అనుకుంటాం. ఇంటికాడ అట్ట అనుకొని వెళ్తాం, ఆడ పోయిన తర్వాత అన్ని కళ్ళకు అగపడతా ఉంటే ఉండాయే 2-3 సార్లు వేసుకుంటాం అనమాట. నాలాగా మీకు కూడా అలవాటు ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకోటాను ఫ్రెండ్స్, నేను మళ్ళీ వీడియోలు అయితే లాంగ్ వీడియోలు అయితే తీస్తాను. కాకపోతే కొంతమంది ఏంటంటే మళ్ళీ అంతకుముందు ఎర్రి పుష్పం ఒకటి ఉంది కదా, రంగంలో దిగి అన్నీ తిడతా మనం చెప్పాం కదా, మళ్ళీ దాని గురించి ఏ వీడియో తీయకూడదు, ఇంకా వాళ్ళు సైడ్ అయిపోయారు నేను సైడ్ అయిపోయానని. మళ్ళీ నా పని ఏందో నేను చేసుకుంటా ఉండా, కానీ మళ్ళీ నా జోలికి వస్తున్నారు, మళ్ళీ నన్ను కదిలించుకుంటున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్పి చెప్పి నాకు రిస్క్ వస్తుంది, కానీ వాళ్ళకైతే ఏ రిస్కు లేదనమాట. నేను చెప్పాను కదా పోయినసారి, వాళ్ళ జోలి మనం వెళ్ళొద్దు, వాళ్ళు మన జోలికి రావద్దని. కానీ మళ్ళీ మళ్ళీ నా వ్యవహారం ఎత్తుతానే ఉండారు. ఏంటంటే వాళ్ళకి నిద్ర పట్టట్లేదు అనమాట, వాళ్ళకి అసలు నిద్ర పట్టట్లేదు. తిని తిన్నది ఎరక్క ఏం చేయాలా, ఎవరైతే దొరుకుతారా వాటంగా రెడీగా తగాదు పెట్టుకుందామని చూస్తున్నారు. నేను నోరు ఇప్పానంటే నిజంగా పచ్చి బూతులు మగోడు కూడా చాలు నా దెబ్బకి, నేను నోరు ఇప్పానంటే. కానీ నేనేందంటే ఒక సోషల్ మీడియాలో ఉండప్పుడు చిన్నోళ్ళ కాడి నుంచి పెద్దోళ్ళ దాకా చూస్తారు.
మనం విడిగా అయితే ఎన్ని ఆడుకున్నా ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. మనం ఒక సోషల్ మీడియాలో ఉన్నప్పుడు చిన్నపిల్లలు చూస్తుంటారు, పెద్దోళ్ళు చూస్తుంటారు వీడియో. మరి అంత పచ్చి బూతులతో మనం సమాధానం చెప్పకూడదు అని చెప్పేసి అని నేను ఓపిక పడుతున్నాను అనమాట. కానీ వాళ్ళు నా ఓపికను ఏమనుకుంటున్నారంటే చాతగంతనం అనుకుంటున్నారు. నేను మీకు చెప్పను కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్, నేనేం పని చేస్తాను ఏందనేది. నేను వినకొండ ఎన్నిసార్లు వెళ్ళానో వీడియో కూడా పెట్టాను. అప్పుడు ఆ ఎరిపుష్పం ఏం చేస్తుంది, నేను పోయినప్పుడే పెట్టా, మళ్ళీ వచ్చేటప్పుడు పెట్టా, 2 సార్లు పెట్టాను అనమాట వీడియో. నేను అక్కడ పోయింది పెట్టాను, వచ్చింది పెట్టాను. మరి నేను అక్కడ పోయిన రోజే కదా వీడియో తీసి పెట్టింది. మరి అప్పుడు ఏం చేస్తున్నారు, అదేందో వచ్చి అప్పుడే చూసుకోవచ్చు కదా. అట్ట చేత కాదు మళ్ళీ అట్ట రారు బయటికి, ఎందుకంటే దమ్ము లేదు ఆ ముండలకి. సాటు నుండి ఓవర్కి మాట్లాడటం అయితే మాట్లాడుతుంటారు. ఇది ఇంకో పిచ్చి పొలకాగాడికి కూడా చెప్తున్నాను, రెచ్చగొట్టి ఆడవాళ్ళని నా మీదకి ఎగదోలితే ఇదిగో దీని చివర ఎంటికి కూడా టచ్ చేయలేరు నన్ను, అర్థమైందా? ఏ పెద్ద ఏ మూసుకొని ఆడ కూర్చొని. ఎందుకంటే ఇంత గట్టిగా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఫ్రెండ్స్, మన వల్ల తప్పు లేనిది ఇలా ఎవరైనా సరే, ఇప్పుడు నేనున్నాను, నా వల్ల తప్పు లేదు, నేను ఇలానే మాట్లాడతా. మీరుండారు, మీ వల్ల తప్పు లేదు, మీరు గట్టిగానే మాట్లాడతారు. తప్పు ఉంటే మనం తలదించుకొని ఉండాలి. నేను ప్రతిదీ చెప్తున్నా, నేనేదైనా నాకు తెలిసైనా తెలియకైనా ఏదన్నా తప్పు చేస్తే దాన్ని ఆలోచించుకుంటా. ఇది తెలియక చేసా, అయినా మన వల్ల అవతల వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళకి సారీ చెప్పటమో ఏదో ఒకటి చేస్తాను నేను. అంతేగాని ఓవర్కు నోరుందని చెప్పేసి అని ఎట్టంటే అట్ట వాగారనుకో, నేను మీ జోలికి రావట్లేదు కదా, నా పనేందో నేను చేసుకుంటున్నా, మీకేంది అంత గాడు నొప్పి చెప్పండి? మూసుకొని ఉండాలిగా. ఫోనుల్లో నా వ్యవహారం ఎందుకు? మీరు మాట్లాడాలనుకుంటున్నారు అనుకో, మీ వ్యవహారం మీరు మాట్లాడుకోండి. ఫోనుల్లో నా వ్యవహారం ఎందుకు వస్తుంది? నేనేమన్నా మీ జోలికి వచ్చానా? రాలేదు కదా. పొద్దున్న లేస్తే చాలు ఇంకా నా చెవులో పడుతున్నాయి అన్నమాట. ఫోనులు చేసిన వాళ్ళు మీ వ్యవహారం మీరు మాట్లాడుకోండి, నా వ్యవహారం ఏం లేదు కదా, నేను అది అన్నాను అయిపోయింది. మీరు ఇంకా నాకు ఫోన్లు చేసి అడిగారనమాట, వద్దే అయిన వాళ్ళ మధ్య అట్టు వద్దు అని చెప్పేసాను. ఆ వీడియోతో లాస్ట్ ఆపేసాను అనమాట. మళ్ళీ నన్ను ఎందుకు కదిలించుకోవటం, నా వ్యవహారం ఎందుకు ఎత్తటం? మీకు అంత దూలగా ఉంటే చెప్పండి, దూలని బాగా తీరుస్తా. అంతేగాని నా జోలికి వచ్చారనుకో, ఇదిగో పెట్టి లోపల పెట్టి కొట్టానంటే బొద్దింకులతో సహా మీరు కూడా చస్తారు. జాగ్రత్త, నా జోలికి రావద్దు, నా చేత అనిపించుకోవద్దు, సరేనా? ఎవరైనా ఎంత పద్ధతిలో ఉంటే అంత. మీకు ఇష్టం లేదనుకో చూడమాకండి. ఇది అందరికీ కాదు ఫ్రెండ్స్, నాకైతే నా గురించి మాట్లాడే వాళ్ళకి చెప్తున్నాను. అంత పిచ్చి పిచ్చి చేసాలు ఎందుకు మీకు? మీదేందో మీరు చూసుకోండి, అర్థమైందా? మీ బతుకులు మీరు చూసుకోండి అమ్మా. ఫస్ట్ మీరు కరెక్ట్గా ఉంటే యువతలో నేలెత్తి చూపించండి అమ్మా. మీరు కరెక్ట్గా లేరు కదా. మీరు ఏమైనా స్తంభాలు ఏమైనా ఎక్కడ ఏమైనా నిలేసారా?
కానీ మీ ఊర్లో ఏమైనా స్తంభాలు నిలేసారా? మిదిగో మేము నిలేసిన గడి స్తంభం ఇదని చెప్పలేదు కదా. మరి మూసుకొని సైలెంట్గా ఉండండి. అంతేగాని నోరుందని చెప్పేసి అని ఎట్టంటే అట్ట మాట్లాడారనుకో పగిలిపోద్ది. అర్థమైందా? నేను దీంట్లో ఫ్రెండ్స్ పిల్లలను కానీ ఎవరిని ఇప్పుడు కాదు, ఫస్ట్ కాడి నుంచి కూడా నేను పిల్లల్ని ఇన్వాల్వ్ చేయలేదు. కానీ నా పిల్లోడిని అన్నారు, వాళ్ళకి తగ్గ సమాధానం చెప్పాను నేను. అయినా కానీ వాటికి ఇంకా దూల దెత్తల, ఏం చేయను చెప్పు. ఇప్పుడు నేను ఎక్కడ పోయింది, ఏం చేస్తుంది, మీకు హాస్పిటల్ కూడా చూపించాను, మా డాక్టర్ గారి హౌస్ అని చూపించాను. ఇన్ని చేసిన దాన్ని ఇంకే నేను నా చేసే వర్కే అది, నా వర్కే, నేను వాళ్ళ మీద తిరిగే వర్కు, నా ఇష్టం అది. మీరెవరు నన్ను అంటానికి అసలు మీకేం సంబంధం? మీ పని మీరు చేసుకోండి. ఏ చట్టంలో చాలలో మీ ఇష్టం అది, కాదని నేను అన్ను, అనే హక్కు కూడా నాకు లేదు. అది నీ ఒళ్ళు నీ ఇష్టం, అంతేగాని నా జోలికి ఎందుకు వస్తున్నా? ఫోన్లో నా వ్యవహారం చెప్పాల్సినంత అవసరమే వచ్చింది? నువ్వు ఫోన్ చేసుకున్నావు, నువ్వు మంచిగా మాట్లాడుకో. ఆమె నన్నే అంది, నిన్నంటమేం లెక్క అని ఆమంటము. సరే ఫ్రెండ్స్, ఇప్పటికే లెంత్ ఎక్కువైంది. రేపు నుంచి వీడియోలు అయితే వస్తాయి. ఎవరైనా చూడకపోతే మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. గంట సింబల్ టచ్ చేస్తే ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీ ఫోన్కి అయితే వచ్చేస్తుంది, అందుకని చెప్తున్నాను. రేపు నుంచి అయితే ఫుల్ వీడియోలు వచ్చేస్తాయి ఫ్రెండ్స్, సరేనా? నాకు కొన్ని శుభవార్తలు కూడా తెలుస్తున్నాయి, అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, సరేనా? Bye friends, okay bye.